హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదైతే గురు పౌర్ణమి రోజు వ్లాగ్ అనమాట. పొద్దున్నే హడావిడిగా స్టార్ట్ అయింది రోజు అయితే. నేనైతే పూజ చేసుకోవాలి, ప్లస్ పిల్లల స్కూల్లో అయితే ఈరోజు parents meeting. So school start అయిన తర్వాత ఫస్ట్ మీటింగ్ అనమాట. సో నాకు కూడా వెళ్ళాలనే ఉంది, కానీ మరీ స్కూల్ టైంకే పెట్టారండి, అది కూడా నైన్ కంట. సో పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టి వాళ్ళనే రెడీ చేసి పంపించాలా లేదా నేను పూజ చేసుకుని వెళ్ళాలా లేదో తెలియదు. ఆ టైంకి అయితే వెళ్ళాలనే చూస్తున్నాను. సో చూద్దాము. పేరెంట్స్ మీటింగ్కి మస్ట్ అండ్ షుడ్గా అటెండ్ అవ్వాలా అంటే వెళ్ళాల్సిందే. సో స్కూల్కి సంబంధించినవి కొన్ని చెప్తారు, అలాగే మన పిల్లల స్టడీలో గ్రోత్ ఉందా లేదంటే ఇంకా ఇంప్రూవ్ చేయాలా అనేది కూడా చెప్తారు కదా. సో అందుకని నేను మ్యాక్సిమం ఏ స్కూల్లో ఉన్నా పేరెంట్స్ మీటింగ్కి అయితే కంపల్సరీ అటెండ్ అయ్యేదాన్ని. ఇంకా అన్ని మీటింగ్స్కి అటెండ్ అవుతున్నామని చెప్పి లాస్ట్ టైం అయితే పేరెంట్స్ కమిటీ మెంబర్గా కూడా పెట్టారనమాట ఒక దాంట్లో. ఒక టెన్ ఓ క్లాక్కి లేదంటే ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అలా పెడితే అయితే వెళ్ళొచ్చు, కానీ మార్నింగ్ అంటే చాలా కష్టం. వాళ్ళతో పాటు అయితే మనం కూడా రెడీ అవ్వలేం కదా. మా వాళ్ళు అయితే అందరు పేరెంట్స్ వస్తారమ్మా, నువ్వు కూడా రావాల్సిందే అని పట్టుపట్టారనమాట. సర్లే వస్తానని చెప్పాను వాళ్ళకి మాత్రం. ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఈరోజు చట్నీ కూడా చేయలేదు, ఇడ్లీ పిండి ఉంటే కొంచెం రొట్టెలా వేసేసాను. లంచ్లోకి టమాటో రైస్ అయితే చేస్తున్నాను అనమాట. మా పిల్లల one of the favourite recipe అని చెప్పాలి, వాళ్ళకి చాలా నచ్చుతుంది. నేను చేయడం చాలా తక్కువ ఈ టమాటో రైస్, కాకపోతే వాళ్ళు ఇష్టంగా తింటారనమాట. సో ఇక్కడ నుంచి అప్పుడప్పుడైనా చేయాలి. సో ఈరోజు ఇంకా వాళ్ళకి నచ్చేలా చేద్దామని అనుకున్నాను. సో క్విక్గా కూడా అయిపోతుందిలేండి. ఫస్ట్ అయితే పోపు వేసుకోవాలి. పోపు వేగిన తర్వాత ఆనియన్స్ ఒకటి యాడ్ చేసాను, చిన్న ముక్కలు కట్ చేసుకుంది. పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటాస్, టమాటా పులుపుని బట్టి తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం చిన్న సైజులో ఉన్నవి మూడు యాడ్ చేశాను. కొంచెం మిక్సీ పట్టేసుకొని యాడ్ చేసుకున్నాను. కావాలంటే ముక్కలుగా కూడా వేసుకోవచ్చు. ఇలా మిక్సీ పడితే మంచి కలర్ వస్తుంది కదా, అలాగే త్వరగా కుక్ అయిపోతుంది కూడా అని చెప్పి ఇంకా మిక్సీ పట్టేసాను అనమాట. ప్యూరీ వేసిన తర్వాత ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, పసుపు, కారం కూడా ఇక్కడ వేసుకోవాలి. మనం టమాటా పచ్చిగా వేసాం కాబట్టి కొంచెం వేగిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకసారి మిక్స్ చేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఫ్లేవర్ కోసం కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నాను. కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది అనమాట ఈ రైస్కి. ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇంకొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. రైస్ అయితే ఉడికించి పెట్టుకున్నానండి ముందే. ఆ రైస్ని అయితే దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ ముందు మనం టమాటాస్లో ఉప్పు వేసాం కదా, ఇంకేమైనా సరిపోకపోతే ఇక్కడ కూడా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. నేను యాడ్ చేసిన అయితే ఎగ్జాక్ట్గా సరిపోయింది, ఇంకైతే యాడ్ చేయలేదండి. నేను కుక్కర్లో టమాటా పులావ్ కూడా షేర్ చేశాను, సో అది కూడా బాగుంటుంది. అలా అయినా ట్రై చేయొచ్చు, సింపుల్గా అయిపోతుంది ఆ మెథడ్ కూడా. టేస్ట్ మాత్రం కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కుక్కర్లో చేసిన దానికి ఇలా చేసిన దానికి, నేను అబ్జర్వ్ చేశాను. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకోవాలి. మసాలా ఫ్లేవర్ అంతా రైస్కి అది పడుతుంది. మూత తీసేసుకొని ఇంకొకసారి కలిపేసుకొని స్టవ్ ఆపేసి కావాలంటే కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చు. ఈ రైస్ని పెరుగుతో కూడా బాగుంటుంది రైసు. పిల్లలకైతే ఇంకా సైడ్ పెరిగే పెడతాను నేను, విడిగా అయినా తినేస్తారు. సైడు పెరుగన్నం పెట్టేదాన్ని. సో ఈ రైస్ కొంచెం ఇద్దరికి సరిపడా చేసా కాబట్టి ఇష్టంగానే తింటారు కాబట్టి ఇంకా పెరుగన్నం పెట్టట్లేదు ఈరోజు, పెరుగు పెడతా అంతే విడిగా, కావాలంటే వేసుకుంటారు. ఇంకా శనగలు అయితే నైటే నానబెట్టి పెట్టానండి. సో ఈరోజు దేవుడికి పెడదామని చెప్పి ఉడికించైనా పెట్టచ్చు, లేదంటే పచ్చివైనా పెట్టచ్చు. సో పచ్చివి పెడుతున్నాను నేనైతే. ఇంకా దండలా కూడా గుచ్చుదాం అనుకున్నాను కానీ ఆద్యకి జడలు కూడా వేయాలి. సో అందుకని చెప్పి ఇంకా ఇలాగే పెట్టేస్తున్నాను. ఇంకా పూజ కూడా అలా ఒక పండును ఇంకా శనగలు పెట్టేసి పూజ చేసేసుకున్నాను. ఇంకా ఈ సాయిబాబా ఫోటో అయితే ముందు నా దగ్గర లేదు, అమ్మ వాళ్ళు షిరిడి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారనమాట. ఇంకా అప్పటి నుంచి ఈ ఫోటో పెట్టుకొని పూజ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ పిల్లలకి లంచ్ బాక్స్ కూడా పెట్టేస్తున్నాను. ఇంకా గుడికి కూడా వెళ్దాం అనుకుంటున్నాను, కాకపోతే ఈరోజు జనం చాలామంది ఉంటారు కాబట్టి ఇంక వెళ్ళేటప్పుడు బయట నుంచి అయినా దండం పెట్టుకొని వెళ్తాను అనమాట. ఎలాగో షాప్కి వెళ్ళే దారిలోనే ఉంది గుడి కూడా. ఇంకా నేను జడ వేసుకోవాలి. సో పిల్లలు అయితే రెడీ అయిపోయారులేండి, ఇంకా లంచ్ బాక్స్ పెట్టేస్తే వాళ్ళు వెళ్ళిపోతారు. సో నేను జడ వేసుకునేదాకా ఆగాలంటే ఇంకా టైం పడుతుంది. అందులోనూ స్కూల్ కొంచెం దూరం కాబట్టి వెళ్ళడానికి ఒక ట్వంటీ మినిట్స్ అలా అయినా పడుతుంది. అందులోనూ అందరికీ ఒకే టైం స్కూల్ కాబట్టి రోడ్డు కూడా కొంచెం రష్ ఉంటే ఇంకొంచెం లేట్ అవుతుంది. సో అందుకని నేను ఇంకా డ్రాప్ అయిపోతున్నాను ఈరోజు మీటింగ్ అయితే. నెక్స్ట్ టైం పెట్టినప్పుడు మాత్రం డెఫినెట్లీ వెళ్ళాలి. మిగిలిన రోజుల్లో అయితే కుదురుతుంది నాకు, ఇంకా పిల్లలతో రెడీ అయ్యాను వెళ్ళిపోతాను. ఇంక ఇలా పూజ చేసుకునే రోజుల్లో అయితే అసలు కుదరదు. నేను హెడ్ బాత్ చేయడము, మళ్ళీ జడ వేసుకోవడము, బ్రేక్ఫాస్ట్ చేయడము ఒక హాఫ్ అన్ అవర్ అయినా పడుతుంది. ఇంకా స్నాక్స్కి ఏమో అటుకులు ఉంటే మిక్చర్లా చేశాను, ఇంకా లడ్డూస్ కూడా చేశాను మళ్ళీ, ఇంకా అవే పెట్టేస్తున్నాను. పిల్లలు అయితే ఇష్టంగానే తింటున్నారులేండి. నిన్నైతే బనానా పెట్టాను కదా, ఇంకొక రోజు నేను చేసిన స్నాక్స్, ఒక రోజు ఫ్రూట్ అలా మారుస్తూ ఉంటున్నాను అనమాట, వాళ్ళకు కూడా బోర్ కొట్టకుండా. ఇంకా మా వారైతే రీసెంట్ టైమ్స్లో ఊరు వెళ్ళినప్పుడు నా కోసము ఈ పెర్ఫ్యూమ్ తీసుకొచ్చారనమాట. సో ఫస్ట్ టైము, ఇప్పటి వరకు ఎప్పుడూ తీసుకోలేదు నేను, దాన్ని దాచుకొని ఇంకా వాడలేదనమాట. సో ఇప్పుడు వాడాలి. బాగుంది కానీ పెర్ఫ్యూమ్ స్మెల్ నాకు ఎందుకో పడలేదనమాట. అది వేసుకుంటేనే తుమ్ములు వస్తున్నాయి. సో అందుకని చెప్పి నేను ఇంకా ఎక్కువగా వాడట్లేదు, ఎప్పుడైనా లైట్గా వేసుకుంటున్నాను అంతే. ఫ్రేగ్రెన్సెస్ అన్నీ అందరికీ పడాలని లేదు కదా, సో నాకు కూడా ఎందుకో ఈ స్మెల్ అంతగా పడలేదనమాట. రెగ్యులర్గా అయితే వేసుకోవట్లేదు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు లైట్గా వేసుకుంటున్నాను అంతే. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేశాం కదా, మాకైతే ఇంకా ఆనపకాయ కర్రీ ఇంకొకరిలోనే చేసేస్తున్నాను, కొంచెం ఫాస్ట్గా అయిపోతుందని చెప్పి. ఆనపకాయ లేతగా ఉంటే త్వరగానే ఉడికిపోతుంది, కానీ కొంచెం ముదురుగా ఉంటే సరిగ్గా ఉడకట్లేదు. కుక్కర్లో అయితే బాగుంటుంది కదా అని చెప్పి ఇంకొకరిలోనే వేస్తున్నాను అప్పుడప్పుడు. ఇంకా ఈ కుక్కర్ అయితే మూత అత్తయ్యకి పెట్టడం సరిగ్గా రావట్లేదు ఇంకా, సో అందుకని ఈ కుక్కర్లో ఏమైనా కుక్ చేసేటప్పుడు నేను మ్యాక్సిమం నేనే వండుతాను అనమాట. సో మా నార్మల్ కుక్కర్ అయితే అత్తయ్య పెట్టేస్తారు. ఆ కుక్కర్లో నాన్ వెజ్ అది కుక్ చేస్తూ ఉంటాను కాబట్టి వారాలు అవి వచ్చినప్పుడు నేను ఈ చిన్న కుక్కర్ కానీ, ఇందులోనే కొంచెం పెద్ద కుక్కర్ ఉంది కదా, సో అది కానీ యూజ్ చేస్తాను అనమాట. సో ఈ మూత పెట్టడం ప్రాబ్లం కాబట్టి మ్యాక్సిమం నేనే వండుతూ ఉంటాను. సో నేర్పిస్తున్నాను అత్తయ్యకి ఎలా పెట్టాలనేది. సో ఆ కుక్కర్కి ఈ కుక్కర్కి డిఫరెన్స్ ఏంటంటే అందులో అయితే వాటర్ ఎక్కువైనా కొంచెం పొంగిపోతూ ఉంటుంది అనమాట స్టవ్ మీదకి. ఈ కుక్కర్ అయితే అలా పొంగదు, కాకపోతే కొంచెం మూత పెట్టడం అది రావాలన్నమాట.
స్టార్టింగ్లో నాకు కూడా అస్సలు రాలేదండి, చాలా రోజులు పట్టింది నేర్చుకోవడానికి. సో చాలా ట్రై చేసిన తర్వాత అప్పుడు స్టార్ట్ చేశాను దీంట్లో కుక్ చేయడము. ఇంకా శనగలు అయితే మార్నింగ్వి ఉన్నాయి కదండి, అవి అయితే ఇప్పుడు స్నాక్లా చేసేస్తాను. ఎప్పుడు అయితే ఉడికించేసి పెట్టేస్తూ ఉంటాను పిల్లలకి. సో ఈసారి కొంచెం డిఫరెంట్గా చేద్దామని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే శనగల్ని కుక్కర్లో వేసుకొని ఒక్క విజిల్ వేయించుకోవాలండి. శనగలు పూర్తిగా ఉడకకూడదు అనమాట, కొంచెం పలుకు ఉంటుంది కదా, అలా ఉండాలి. సో అలా ఉడికించుకున్న తర్వాత కొంచెం చన్నీళ్ళు వేసేసి ఒక స్ట్రైనర్లోకి అయితే వేసేసుకున్నాను. వాటర్ కంప్లీట్గా స్ట్రెయిన్ అయిన తర్వాత చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి ఈ శనగల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు శనగపిండి వేసుకుంటున్నాను. బైండింగ్ కోసం అని చెప్పి ఒక రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం తినే కారాన్ని బట్టి కారం కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ స్పూన్ అలా యాడ్ చేశానండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్దైనా వేసుకోవచ్చు, మన దగ్గర ఉన్నదైనా వేసుకోవచ్చు. నేనైతే ముందు మిక్సీ పట్టేసి పెట్టుకున్నాను, అదే వేసాను. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇక్కడ మనం శనగలు ఉడికించేటప్పుడు సాల్ట్ అసలు యాడ్ చేయలేదండి, సో అందుకని ఇక్కడే యాడ్ చేసుకోవాలి చూసుకొని. శనగలు ఉడికించేటప్పుడు వేసుకుంటే కొంచెం చూసుకొని తగ్గించి వేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులోకి కొంచెం నిమ్మరసము, ఒక హాఫ్ లెమన్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఒకటి రెండు స్పూన్లు అయినా యాడ్ చేసుకోవచ్చు. మీరు ఇష్టంగా తింటే పులుపుని బట్టి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ యాడ్ చేశాను. ఇప్పుడు మొత్తం అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనం వాటర్ అయితే అసలు యాడ్ చేయలేదండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా కూడా యాడ్ చేశానండి, బాగుంటుంది ఈ పకోడీ.
సో ఫ్లేవరు.
వాటర్ చూసుకొని వేసుకోవాలి, మరీ పలుచగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. సో శనగలకి ఆ పిండి స్టిక్ అయ్యే ఉండాలన్నమాట. సో అలా చూసుకొని వేసుకోవాలి. ఫస్ట్ అయితే స్పూన్తో మిక్స్ చేసుకున్నాను. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చేతితో కలిపేసుకున్నాను. ఆ క్లిప్పింగ్ మిస్ అయిందండి. మనకి కన్సిస్టెన్సీ వాటర్ ఒక చెంచా లేదంటే రెండు చెంచాలు పడతాయి, అంతకు మించి అయితే పట్టవన్నమాట. చూసుకొని ఎక్కువ కాకుండా కొంచెం తగ్గించుకొని వేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత శనగలను ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకుంటే విడివిడిగా వస్తుంది మనకి పకోడీ. ఫస్ట్ ఒక రౌండ్ వేసి చూస్తున్నాను, బైండింగ్ కరెక్ట్గా కోట్ అయిందా లేదా అని చెప్పి శనగలకి. లేదు సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం శనగపిండి వేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసుకొని వేసుకోవచ్చు. ఒక నిమిషం తర్వాత గరిటెతో ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. మనం ఎలాగో ఒక విజిల్ వేయించేసాం కాబట్టి శనగలు కొంచెం ఉడికిపోయాయి, సో త్వరగానే వేగిపోతాయి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి, ఇక తీసేసుకోవచ్చు. మరీ ఎక్కువగా వేగిన బాగా డార్క్ కలర్లోకి వచ్చేస్తాయి. సో క్రిస్పీగా అయ్యాయి అనిపించినప్పుడు తీసేసుకోవడమే. ఒక వాయ వేయించిన తర్వాత ఇంకొకసారి కూడా వేసేసుకున్నాను. లోపల సాఫ్ట్గా ఉంటాయి, బయట క్రిస్పీగా ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. సో పిల్లలకి ఇష్టంగానే తింటారు. కొంచెం స్పైస్ కూడా యాడ్ చేసాం కాబట్టి కారంగా బాగుంటాయి అన్నమాట. సో ఇలా అతుక్కున్నవి చేత్తో అంటే ఇలా వచ్చేస్తాయి కూడా. తింటుంటేనే కరకరలు ఆడుతున్నాయి అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. సో ఎవరైనా ట్రై చేయకపోతే ఇప్పటి వరకు ట్రై చేయండి. ఉడికించి పెట్టిన చిన్న పిల్లల కోసం ఇలా చేసి పెట్టారంటే మళ్ళీ ఇలాగే చేయమని అడుగుతారు కూడా. సో ఎప్పుడు ఒకే స్టైల్లో చేసినా అందరికీ నచ్చదు కదా. సో ఈసారి ఎప్పుడైనా ఇలా ట్రై చేసి పెట్టండి.
ఇంక ఇవైతే భరత్ చిన్నప్పుడు బారసాలకి ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్స్లో వేసామన్నమాట. రీసెంట్గా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు తెచ్చేసుకున్నాను. ఇదేంటంటే టెడ్డీ బేర్ ఎరైజర్, వెనకాలేమో షార్ప్నర్ కూడా ఉంటుంది. అక్కడ పిల్లలు ఎవరు లేరు కాబట్టి మొన్న సర్దుతుంటే కనిపించాయి అనమాట. మా వాళ్ళిద్దరూ వచ్చేటప్పుడు తెచ్చేసుకున్నారు. ఇంకా నైట్ అయితే అవిసె గింజలు ఇంకా మెంతులు కూడా రెండు రెండు స్పూన్లు వేసి వాటర్ వేసేసుకొని నానబెట్టుకున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.